Hello, welcome back to my channel Warangal wonders 143. మన వరంగల్ వండర్స్లో ఈరోజు నేను మీకు ఖిలా వరంగల్ కోటలోని ఒక అద్భుతమైన దేవాలయాన్ని అయితే చూపించబోతున్నాను. ఇక్కడ ప్రతి రాతి మీద కాకతీయుల కళా నైపుణ్యమే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనకి కాకతీయుల కళా తోరణం ఉంటుంది. తోరణం పక్కనే ఇలా వినాయకుడి స్వామి టెంపుల్ ఉంటుంది. దాన్ని కూడా ఒక మండపంలో ఏర్పాటు చేశారు. ఆ మండపాన్ని ఆనుకొని ప్రతి ఒక్క రాతి మీద కాకతీయుల కళా నైపుణ్యమే మనకు కనిపిస్తూ ఉంటుంది. చూసారంటే ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్క చిన్న రాయి మీద కూడా వాళ్ళు చెక్కిన శిల్పాలే కనిపిస్తూ ఉంటాయి. చిన్న ప్లేస్ని కూడా వదులుకోకుండా వాళ్ళు ఎంత బాగా చిత్రీకరించారో చూడండి. చూడటానికి మన రెండు కళ్ళు కూడా సరిపోవు, అంటే అంత బాగుంది. వాళ్ళ కళా నైపుణ్యం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా వినాయకుడి గుడి పక్కనే ఇలా కాకతీయ తోరణం అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ ఓరుగల్లులో ఎక్కడ చూసినా ఇలాంటి కాకతీయ తోరణాలే కనిపిస్తూ ఉంటాయి. ఇది కాకతీయుల కళా తోరణము, కాకతీయుల నాటి కాలం నాటిది. ఈ తోరణాన్ని ఆనుకొని ఇలా కొంచెం పక్కకి వస్తే మనకి ఒక చిన్న శివాలయం అయితే కనిపిస్తూ ఉంది. ఇది స్వయంభు దేవాలయం అంట. అంటే ఇది స్వయంగా వెలిసిన దేవాలయము. ఇలా రెండు సింహాలను ఇలా పెట్టి ఒక మండపం లాగా వేశారు. ఆ మండపం ముందు కూడా రెండు శిల్పాలను ఇలా అద్భుతంగా చెక్కి ప్రదర్శించారు. లోపల మాత్రం శివలింగం ఉంటుంది. దానికి కూడా ఒక చిన్న మండపం లాగా ఏర్పాటు చేశారు. ఆ మండపానికి కూడా శిల్పకళ వేదిక ఎంత బాగుందో చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లేస్ మిగిల్చలేని చిన్న చోట కూడా వాళ్ళు చిన్న చిన్న శిల్పాలను ఇలా అయితే అమర్చారు. ఈ శివలింగానికి ఎదురుగానే ఇలా నాట్యకళా వేదిక ఉంది. ఇలా నాలుగు స్తంభాలను ఏర్పాటు చేసి నాట్యకళా వేదిక ఉంది. ఈ నాట్యకళా వేదికను ఆనుకొని దానికి ఎదురుగా ఒక నంది విగ్రహం అయితే పెట్టారు. దాన్ని కూడా ఒక మండపంలో ఏర్పాటు చేశారు. ఆ నంది చుట్టూ కూడా ఒక మండపాన్ని ఏర్పాటు చేశారు. ఆ నంది చుట్టూ ఉన్న స్తంభాల్లో కూడా కాకతీయుల కళా నైపుణ్యమే ఉంటుంది. చూసారా, ప్రతి ఒక్క చోట ఎలాంటి విగ్రహాలను చెక్కారో. కొంచెం ఇప్పుడు ఈ ఖిలా వరంగల్ కోట శిథిల వ్యవస్థలో ఉంది. అందువల్ల కొన్ని రాతి విగ్రహాలు అయితే శిథిలమయ్యి ఉన్నాయి. మీరు చూస్తుంటే ప్రతి ఒక్క చోట చూడండి, స్తంభానికి ఎంత మంచి శిల్పాలను అయితే అమర్చారో చూడండి, ఎంత బాగా చెక్కారో. ఒక చిన్న ప్లేస్ని కూడా వదిలిపెట్టుకోకుండా ఇలా లింగానికి ఎదురుగా నాట్య కళావేదికను ఏర్పాటు చేసిన తర్వాత దానికి ముందు ఇలా మన శివలింగం ఏ చోటైతే ఉంటుందో అక్కడ ఖచ్చితంగా నంది కూడా ఉంటుంది కదా. నందిని కూడా బాగా అలంకరించారు. ఆ నంది పక్కనే ఆనుకొని ఇలా మనకి ఆంజనేయుడు స్వామి విగ్రహాలను అయితే అమర్చారు. ఆంజనేయుడు స్వామి విగ్రహాలు కూడా ఉన్నాయి. అక్కడ నుండి చూస్తే ఇలా రాతి మీద ఇలాంటి మంచి మంచి రాతిలను అయితే ఏర్పాటు చేశారు. ఈ రాతి పక్కనే ఒక చైర్ లాగా అయితే ఏర్పాటు చేశారు. అది రాజులు కూర్చునే చైరా లేకపోతే దేనికా అనేది మాత్రం తెలియదు, కానీ ఇలా కూర్చునేలాగా ఒక చైర్ని అయితే ఏర్పాటు చేశారు. ఆ చైర్లో దాని చేరు పక్కన కూడా రెండు కళాతోరణాలు అయితే ఏర్పాటు చేశారు. అక్కడ నుండి కొంచెం పక్కకి వస్తే ఇలా ప్రతి ఒక్క రాయి మీద అయితే కాకతీయుల శిల్పకళ చూడండి ఎంత బాగుందో. చూడటానికైతే రెండు కళ్ళు సరిపోవు. ఎవరికైనా అడ్రస్ కావాలంటే ఖిలా వరంగల్ కోట ఎదురు ఖిలా వరంగల్ కోట అంటే ఎవరికైనా తెలుస్తుంది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇలా కోటని దాటుకొని ఇలా పక్కకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక బావి అయితే ఏర్పాటు చేశారు. ఆ బావి అయితే ఇప్పటికీ అలాగే ఉంది. పర్యాటకుల కోసం కనువిందుగా ఉండడం కోసం ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తున్నారు. ఇక్కడ చాలామంది వచ్చి చూడటానికైతే చాలామంది వస్తున్నారు. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మీరు కూడా రండి. చూసారా, ఇది బాయి. బావి పక్కనే ఇలా రెండు నాగదేవతల విగ్రహాలు అయితే ఉన్నాయి. ఈ బావికి ఎదురుగా ఒక గుడి అయితే ఉంది. గుళ్ళో ఏ దేవుడు ఉన్నారో తెలియదు కానీ గుడికి తాళం వేశారు. గుడి బయట మాత్రం చాలా విగ్రహాలను అయితే ఇలా అమర్చారు. అవి చాలా విగ్రహాలని, శిల్పాలని, దేవుళ్ళని, దీంట్లో వినాయకుడు, శ్రీరాముడు, ఆంజనేయుడు ఇలా చాలా విగ్రహాలు అయితే ఇక్కడ పెట్టారు. అలాగే శిథిలమైన శిల్పాలను కూడా ఇక్కడే అమర్చారు. ఇలా ఒక గుడిలాగా ఉంది. గుడికి మాత్రం తాళం వేశారు. దాంట్లో ఏ దేవుడు ఉన్నాడో అని మాత్రం తెలియదు కానీ గుడి బయట అయితే బావి ఉంది. బావి పక్కనే రెండు నాగదేవత విగ్రహాలను అయితే అమర్చారు. నాగదేవత విగ్రహాలను పక్క నుండి వెళ్తున్నప్పుడు కొన్ని శిథిలమైన విగ్రహాలను కూడా అలా పక్కన పెట్టేశారు ఈ బావి పక్కన. ఇది కాకతీయుల కాలం నాటి స్వయంభు దేవాలయం అంట. మీకు ఇలాంటి మంచి మంచి వీడియోస్, మంచి మంచి గుళ్ళు ఏమన్నా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మా ఛానల్ Warangal wonders143. చూసారా కాకతీయుల కళాతోరణం? ఓరుగల్లులో ఎక్కడ చూసినా కాకతీయుల కళాతోరణం కనిపిస్తుంటుంది. ఇది వరంగల్ ఆర్చ్.